చిడకప్పు పెడకప్పు వాసన వస్తున్నది. నిన్న మొన్న తాడి చెట్లు వంగమంటే వంగేది, ఎలా వంగిన చెట్టు లేస్తలేదు, లేచిన చెట్టు వంగుతలేదు.
చేతాళం రా ఇది.
శదలా చేతాల మామాయ మచ్చ ఎవరికి తెలియదాయి, మన వనానికి కూడా చేతవాడి వేసినట్టు ఉన్నది. స్వయాన ఒకవేళ కనుక దీపం వెలుగున్న దగ్గరికి వెళ్ళిపోవాలి, ఒకవేళ మన కడుపులో చిచ్చు తెలుసుకోవాలి. ఎరుక చెప్ప ఎరుకులమ్మ నన్ను అడగాలి, కొలుపు చెప్ప శివసత్తి నన్ను అడగాలనుకోని అటువంటి గౌన్ల వాళ్ళు మనసు లోపల అనుకుంటుండగా ఆ రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఏ ఎరుకలమ్మ దగ్గరకు పోతే ఏ వాకు చెప్పునో, ఏ శివసత్తి దగ్గరకు పోతే గద్దెక్కితే సుతులు ఎక్కువ అన్నట్టు ఏ మాట చెప్పునో. ఎంతైనా లెక్క రాసినోనికే గుర్తుంటది, ధనము దాసినోనికే ఎరుకుంటదమ్మా. స్వయాన నేను ఎరుకలి సాని వేషం వేసుకొని గౌన్ల వాళ్ళకి ఎరుక చెప్తానని చెప్పి ఏడుకొక్క మంత్రం ఏడు తప్పకుండా, నూటికొక్క మంత్రం నుడుగు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రార్థన చేసి తల చేతి తల నెత్తి లోపల పెట్టుకొని భాగ్గునమండి ఎరకల సాని వేషము తల్లి కట్టినది. ఎరకల వాళ్ళు వేసినట్టు నెత్తి లోపల నిలవంచ కొప్పు పెట్టినది. తకమ్మల బుట్టి రంగ తీసుకున్నది, తాటి కమ్మల బుట్టి తగినట్టు తీసుకొని బుట్టి లోపల కావెళ్ళి పెట్టుకొని అమ్మవారు ఎల్లమ్మ ఎరకల సాని వేషాము, ఎరకాల సాని వేషము కట్టేనా అద్దాన పడివి లోపల రామో రామ. గౌన్ల వాళ్ళ కడ్డాము తల్లి ఎలా వస్తున్నది, గౌన్ల వాళ్ళ కడ్డాము తల్లి వస్తా ఉన్నాదమ్మా. ఎరుకో ఎవ్వ ఎరుక ఎరుక బుర్రన్న తినక ముందు తీపి చెప్పుతా, తీయక ముందులో చెప్పుతా, 6 నెలలు ఆగంత చెప్తా, 3 నెలలు ముచ్చట చెప్తా. అమ్మా రామ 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 ఎరుట గుళ్ళకెళ్ళి పోతుండగా అమ్మా ఎరకలు సాని నువ్వు ఎరక సత్యంతో ఎరక చెప్పగల ఆడి వీళ్ళమ్మా ఏమైతే నీవు నీ పుట్టికి చెప్ప, ఒకవేళ కనుక మా కడుపు లోపల శిక్ష తెలుపమన్నప్పుడు అయ్యయ్యో బాల వీరుడా దేవంత అరుగులకి నాది భూదేవంత గద్దెలు వేసి గద్దె మీద బుట్టి పెట్టింది. సోది పరుగ చేత పట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి అదే భూదేవి దండమన్నది దండమన్నది, సూర్యుడు చంద్రుడు దండమన్నది దండమన్నది, చుక్కలకు తప్పలకు దండమన్నది దండమన్నది. అలాగాదు నా మాట కొల్లపురి తోడు కొల్లపురి తోడు నీ కడుపుల చిచ్చు తెలుపమని.
అంటావా తెలుపమంటావా? అయ్యయ్యో అటువంటి ఇక్కడ ఉన్న వాళ్ళారా, ఒకవేళ నేను చెప్పే మాట నిజమైతే నిజమనుండి, లేకపోతే అబద్ధం అనుండిరా. మనకు మంగళవారం పుట్టు బుధవారం రోజున ఒక అడవిల్ల అమ్మాయి పొన్నకాయంత బొడ్డు గురి తీసుకొని మీ మానవుల మర్రి కిందకి వచ్చింది కదా. ఆ బొడ్డు గురి నిండా ఒకవేళ సూర్యవయం అంటే ఎక్కడ పడ్డదానివి ఏడబడ్డదాని అని మెడల మీద కట్టబెట్టి ఎల్లగొట్టిండ్రు కదా. ఒకవేళ ఆమె మంది ఎవరు కాదు, మీ 7 3 తరాల కూరట్లు చేపెట్టిన కుదురు అడవిల్లా రేణుక ఎల్లమ్మ మేమలున్నాయిరా, రేణుక ఎల్లమ్మ మేమలున్నాయిరా. మంది ఎవరు కాదు, మీ 7 3 తరాల కూరట్ల చేపెట్టిన కుదురాడు ఇల్లా రేణుక ఎల్లమ్మ మైమలున్నాయ్యో. అమ్మవారు ఒకవేళ వనానికి సట్టించి శాపం పెట్టింది, ఒకవేళ కనుకనేమి సట్టించి శాపం పెట్టింది అయినా ఇక రేపు నుంచి ఒకవేళ తాడి చెట్టు లేవదు, లేవడ్డ తాడి చెట్టు వంగబడదు,
వంగమంటే వంగదు, లేమంటే లేవదు.
లేవదిగా.
మరి ఎట్లా మరి మేము కళ్ళు ఎట్లా వేసుకోవాలమ్మా? బతుకు తెరవేందమ్మా ఎట్లా?
మీకు ముదముతో 3 బేడీలు పడేది ఉన్నది అన్నలారా, అన్నలారో.
మూడు బేడీలు అంటే ఏందమ్మా? నాకు అర్థం కాలే.
కాలుకేమో గుత్తి, మోకు ముస్తాదు, ముదముతో 3 బేడీలు పడేది ఉంది.
ఓ అట్లనా?
ఆ సూర్యగానం నాడు సూచించిన కత్తులు ఉండాలి, చంద్రగానం నాడు చేయించిన కత్తులు ఉండాలి. రోజుకు 3 3 సార్లు తాడు ఎక్కాలి, తాడు దిగాలి అన్నలారా. ఒకవేళ కనుక మొర్రి ముంతడు కళ్ళుంటే మేము ఒకళ్ళ మట్టుకు అన్నము అన్నలారా. తాళ్ళల్ల తాడు పండు తాడంటే మీకు కన్న తల్లి లెక్కరా అన్నలారో. ఓ అన్నలారా మీరు ఒకవేళ కనుకనేమి అన్నలారా మీరు ఉల్లిగడ్డ తినేది లేదు, మీ ఇంటి లోపల కోడి పుంజు చచ్చిపోయినట్టు ఉంటే 3 రోజులు సృష్టి పట్టాలి. అట్లా కాకపోయినా మీ భార్యలు రోజుకు 3 సార్లు ముండమయ్యాలి, 3 సార్లు ముత్తైతనం రావాలి. కళ్ళు తాగడానికి అత్త సాటు కోడలు పిల్ల వస్తుంది, మామ సాటు కొడుకు, అటువంటి తండ్రి సాటు కొడుకు వస్తాడు. ఎవరి మాట ఎవరికి చెప్పరాదు, ఎవరిని వాళ్ళని మార్గంగా కూర్చుండబెట్టాలి. ముందు భవిష్యత్తు లోపల ఒకవేళ కనుక ఉప్పు నీళ్ళు ఓ చోట ఉడికేది ఉంది, కట్టె పట్టుకొని ఓ బాట నడిచేది, ఊర్ల పల్లెలు ఉందేది ఉన్నది. వైశాఖవరము లోపల ఒకవేళ కనుకనేమి అటువంటి కాటమయ్య గుళ్ళు కట్టేది ఉన్నది, కాటమయ్య గుళ్ళ పక్క వంటి వనం మైసమ్మ గుళ్ళు కట్టి వైశాఖవరము లోపల పండుతాళ్ళ ఎల్లమ్మ గుళ్ళు కట్టి 7 రోజుల పండుగలు రామ రామ ఎత్తు మీరు కొలవాలి రామ రామే.
చెప్పు నిప్పాలి
7 రోజుల పండుగలు ఎత్తు మీరు కొలవాలి మీరే. రామ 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 రామ. అలనాడు రేణుకా ఎల్లమ్మ దివరాత్రి అందుకెళ్ళనాడు ఒకవేళ బోయపల్లి వారి శివాచంపురా బోయపల్లి వారి సంస్థానం అందు ఒకవేళ బోయపల్లి మహేష్ గారు సతీమణి.
చెల్లా.